వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని, వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని, వ్యతిరేకించండి అమెండ్మెంట్ బిల్లుని, వ్యతిరేకించండి ముస్లింల పాలిట శాపంగా మారిన వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని, వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు బిల్లును, వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లును, కాపాడండి దేశంలో లౌకిక వ్యవస్థను, కాపాడండి దేశంలో రాజ్యాంగ వ్యవస్థలను, కాపాడండి భారతదేశంలో లౌకిక వ్యవస్థను, కాపాడండి భారతదేశంలో లౌకిక వ్యవస్థను.
భారతదేశ పార్లమెంటు రాజ్యసభలో వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదించడాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలో భాగంగా సోమవారం బేతంచెర్ల పట్టణంలోని స్థానిక పాత బస్టాండు నందు సిపిఐ మండల కార్యదర్శి భార్గవ్ ఎన్న ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదాన్ని వ్యతిరేకిస్తూ ధర్నా నిర్వహించారు. సిపిఎం సీనియర్ నాయకుడు ఎల్లయ్య, మైనారిటీ నేతలు పిట్టల జాకీర్ హుస్సేన్, నజీర్, ముల్లా, సయ్యద్, యువ నాయకులు కమాల్, ఆరిఫ్ల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు.
వరకు వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని, వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని, కాపాడండి భారతదేశంలో రాజ్యాంగ స్ఫూర్తిని, కాపాడండి భారతదేశంలో మత స్వేచ్ఛని, కల్పించాలి మైనార్టీలకు రక్షణ, కల్పించాలి మైనార్టీలకు రక్షణ, మైనార్టీలకు రక్షణ కల్పించాలని ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో మైనార్టీ సోదరులు కూడా పాల్గొంటా ఉన్నారు. మైనార్టీ సోదరుల నుంచి ముస్లిం మైనార్టీ నాయకులు ముల్లా సయ్యద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా మిత్రులారా.
నమస్కారం. మనము రాజ్యాంగం మొదలైనప్పుడు వక్ఫ్ బోర్డు యొక్క కొన్ని విధులు శాసనంలో పెట్టడం జరిగింది. దాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ధర్నా చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన ప్రభుత్వము కొన్ని వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది. ఇది ముస్లింల యొక్క మనోభావాలు దెబ్బ దెబ్బతీసే విధంగా ఉంది. దయచేసి మా యొక్క ముస్లిం సామాజిక వర్గానికి దయచేసి ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తులను యథాతథిగా పరిరక్షించాలని కోరుతూ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
इस बिल को प्रोटेस्ट करने की जरूरत है, हम सबको बाहर आने की जरूरत है। अभी हम इसी तरह हम हम लोगों को क्या बोल के घरों में बैठे रहे तो और भी ये ये, ये जो भी
అనంతరం CPI మండల కార్యదర్శి భార్గవ్ మాట్లాడుతూ దేశంలోని ముస్లిం మైనారిటీ ప్రజలను వారి హక్కులను కాలరాస్తూ భారత రాజ్యాంగం కల్పించిన సమానత్వపు హక్కు, జాతి, మత, కుల, లింగ భేదం లేకుండా చూడవలసిన ప్రభుత్వాలే మైనారిటీ ప్రజల వారి ఆస్తులను టార్గెట్ చేసి ఉద్దేశపూర్వకంగా దేశంలో పార్లమెంటులో ఏకపక్ష ధోరణితో వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదించడం దారుణమని విమర్శించారు.
దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మేము ముఖ్యంగా ఈ భారత ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి right to equality article fourteen, right to religion article sixteen, అదేవిధంగా మత స్వేచ్ఛని, మత స్వేచ్ఛతో పాటుగా మతాలకు ఉండేటువంటి ఆస్తుల పరిరక్షణను పూర్తి దెబ్బగలిగే విధంగా ఉన్నటువంటి ఈ అమెండ్మెంట్ బిల్లుని వామపక్ష పార్టీలుగా, ముస్లిం మైనార్టీ సోదరులుగా పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. భారతదేశంలో మతాల చిచ్చు పెడుతూ, మరోవైపు భాషలు చిచ్చు పెడుతూ, మరోవైపు ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ ఈ రోజు దేశంలో లౌకిక వ్యవస్థను స్ఫూర్తి తీసుకొని లౌకిక వ్యవస్థను, సెక్యులరిజాన్ని దాడి జరుగుతా ఉంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే ఈ మత సామరస్యాన్ని పెంపొందించే విధంగా చట్టాలు చేస్తే ప్రజలు హర్షిస్తారు తప్ప మతాల మధ్య చిచ్చు పెడితే నీ మరణ శాసనానికి కూడా రాబోయేటువంటి రోజుల్లో నాంది పలుకుతామని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ దేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్, బౌద్ధ అని భేదాభిప్రాయాలు లేకుండా అన్నా తమ్ముళ్ళుగా కలిసినటువంటి మిత్రులను విడగొడతా ఉన్నావు, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నావు, భాషలతో వేరు చేయాలని చూస్తా ఉన్నావు. మేము ఒకటే నిన్ను డిమాండ్ చేస్తా ఉన్నాం, నీకు చేతనైతే ఈ దేశంలో నిజంగా నీకు సెక్యులరిజం మీద, భారత రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే నిజంగా నీ ధార్మిక సంస్థలలో నీ హైందవ సంబంధించినటువంటి మంచి మిత్రులే అయినప్పటికీ హిందువులలో కూడా అందరూ కూడా చెడ్డవారు కాదు, అందరూ కూడా మంచివారే. హిందుత్వ పేరుతో మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వారికి మేము వ్యతిరేకం. మతాలను అడ్డం పెట్టుకొని మాట్లాడేటువంటి వాళ్ళకు మాత్రమే మేము వ్యతిరేకం. హిందూ సోదరులు కూడా మా మిత్రులు ఉన్నారు, మా అన్నలు ఉన్నారు, మా తమ్ముళ్ళు ఉన్నారు, మా చెల్లెలు ఉన్నారు, మా అక్కలు ఉన్నారు. మరి ధార్మిక సంస్థలలో ముస్లింలకు ఎందుకు ప్రాతినిధ్యం ఇవ్వలేదు? అదే మైనార్టీలకు సంబంధించి ఎక్కడో గుల్లా గోపురాల దగ్గర ఏదైనా కానీ సరే షాపులు పెట్టుకుంటే అన్ని మతస్థులు షాపులు కూడా పెట్టుకోకూడదు అని చెప్పేసి నువ్వు వాళ్ళని తరిమినటువంటి రోజులు ఎక్కడ పోయినాయి? ఈ రోజు ముస్లిం మైనార్టీల కోసమే, వాళ్ళ మంచి కోసమే బిల్లు తీసుకొని వచ్చిన నిజంగా వాళ్ళకి బిల్లు అనేది అభ్యంతరకరం లేకుండా ఉండింటే ఇంతమంది రోడ్డు మీదకి ఎందుకు వస్తారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మైనార్టీల మీదకి మెజారిటీలు తిరుగుబాటు చేస్తే ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని ప్రజాస్వామిక ఉద్యమాలు నిర్వహిస్తాం. అవసరమైతే మైనారిటీ సామాజిక హక్కుల వేదికలు తీసుకొని మైనారిటీల కోసం నిరంతరం పోరాటం చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీలుగా, వామపక్షాలుగా, ప్రగతిశీలవాదులుగా, అభ్యుదయవాదులుగా ముందుంటామని, ఈ పోరాటాల్లో ప్రాణ సహిత ప్రాణ త్యాగాలకు సైతం ముందుంటామని ముస్లిం మైనారిటీ సోదరులకు మా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని ఉద్యమాలకు శ్రీకారం చుట్టాలని మీ అందరూ కూడా పాల్గొంటారని చెప్పేసి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా మిత్రులారా. వ్యతిరేకించండి ముస్లిం మైనార్టీలకు శాపంగా మారిన మైనార్టీల బిల్లును, వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని, కాపాడండి దేశంలో రాజ్యాంగ స్ఫూర్తిని. పరార్థం పరార్థం మైనార్టీలకు రక్షణ కల్పించేంత వరకు, పరార్థం పరార్థం మైనార్టీలకు అమెండ్మెంట్ బిల్లును రద్దు చేసేంత వరకు, పరార్థం పరార్థం వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ రద్దు జరిగేంత వరకు, పరార్థం పరార్థం వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ బిల్లు రద్దు చేసేంత వరకు.
ఈ నిరసన కార్యక్రమంలో CPI మండల సహాయ కార్యదర్శులు తాలూకా తిరుమలేష్, డి దస్తగిరి, పట్టణ కార్యదర్శి నాగరాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఉదయ్, CPM మండల నాయకులు కలాం వెంకటరాముడు, నాగేశ్వరరావు, సీను, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులు ప్రదీప్, ఎల్లకృష్ణ, మారుతి, ముస్లిం మైనారిటీ నాయకులు గోకారి షరీఫ్, ఆరిఫ్, హిమాయత్, కరీముల్లా, ఇబ్రహీం, ఇస్మాయిల్, ముస్లిం మైనారిటీ సహోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.